బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చిన లేఖన భాగమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకుంటే అక్కడ ఒక శ్రేష్టమైన మాట దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. విప్పి పటజాలనంత విస్తారము కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చు. దీవెనలు దేవుడు కుమ్మరిస్తూ ఉన్నాడు. కృప వెంబడి కృప వెంబడి కృప దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడంట ప్రియులారా. అందుకే మిగిలి ఉండే కృప మన మీద ఉన్నది ప్రియులారా. మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. విస్తారమైనటువంటి దీవెనలు మీ మీద కుమ్మరిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు ఎన్నో వస్తాయి ప్రియులారా. అయితే వాటన్నిటిలో నుండి కూడా దేవుడు విస్తారమైన దీవెనలు ఇవ్వడానికి, మిగిలి ఉండే కృపని ఇవ్వడానికి మనమే ఇంట బయట సంఘంలో సమాజంలో అపవాది ఎన్నో పాపములు సులువుగా చిక్కులు పెట్టు దోషములలో మనల్ని ముంచాలని చూస్తూ, అలాగే భక్తుడైనటువంటి ఏలియా సెలవిచ్చినట్టుగా నేను దేవుని కోసం బయలుకు మొక్కనటువంటి చాలా మంది వేల మంది ఇంకా నా కోసం మిగిలి ఉన్నారని దేవుడు దేవునికి స్తోత్రములు కలుగును గాక. నేను ఒక్కదాన్ని నీతిమంతురాలను, నేను ఒక్కతే భక్తి కలిగినటువంటి స్త్రీని, నేను ఒక్కడిని భక్తి కలిగినటువంటి పురుషుణ్ణి అన్నట్టుగా మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఏలియా అన్నట్టుగా దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మన జీవితాల్లో కూడా చాలా దేవుని కోసం మిగిలి ఉన్నారన్న సంగతిని మనం మర్చిపోకూడదు ప్రియులారా. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాది దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుని కోసం బలమైన సాక్షులుగా నిలిచి ఉండాలని, మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడని, ఈ ఉదయకాల సమయంలో దేవుని కోసం నువ్వు మిగిలి ఉండాలని, దేవుని లెక్కల్లో చేర్చబడాలని, దేవుని కొరకు బలమైన సాక్షిగా నిలిచి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రయాణాల్లో రాకపోకల్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు.
నీ ప్రతి పని దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. ఇంకంతా అయిపోయింది అనుకున్నటువంటి తరుణంలోనే దేవుడు నీకు మిగిలి ఉండే కృపనిచ్చి ఆయన ఆశీర్వాదంతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి మీదకి మిగిలి ఉండే ఆశీర్వాదాన్ని, అలాగే విస్తారమైనటువంటి దీవెనలను ఆకాశం నుండి దేవుడు కురిపించబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని కోసం మిగిలి ఉండి విస్తారమైన దీవెనలు అనుభవిస్తూ ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా నిలిచి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. యేసుక్రీస్తు నామములో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. మీ కరుణా కటాక్షము సమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందినందుకై మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. ఈ వాక్కులు తండ్రి మా అందరి జీవితాలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు ఉంచుతూ మీ కృపలో తండ్రి మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించి స్థిరపరచి బలపరచమని, మిగిలి ఉండే కృపను విస్తారమైన దీవెనలు ఆశీర్వాదములు అనుభవించే కృపను మీ కృపలో మాకు అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తూ ప్రతి విధమైన అభ్యంతరాలు, ఆటంకాలు, అపవాది క్రియలన్నీ కూడా యేసుక్రీస్తు నామములో లయం చేస్తూ మీ పరిశుద్ధాత్మ నడిపింపునిస్తూ మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు అనుగ్రహించమని తండ్రి, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.